నిన్న ఒక మనిషి, అసలు అతన్ని మనిషి అనాలో ఏమనాలో తెలియదు. గతంలో కూడా ఆయనకు చెప్పడం జరిగింది. అతని పేరు ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. అసలు ఈయన ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డియా లేకుంటే లడ్కో రెడ్డియా అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన ఎక్కడో అమెరికాలో ఉండి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరుగుతుంది. అరే సిగ్గులేని ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డిగా నీకు ఇప్పటికీ మళ్ళీ చెప్తాను, నీకు దమ్ముంటే నువ్వు పాలకుర్తికి రా. పాలకుర్తిలో వచ్చి ఎవరికి అన్యాయం జరుగుతా ఉందో వాళ్ళ గురించి మాట్లాడు, ఇక్కడ వచ్చి మాట్లాడు. అంతేగాని అమెరికాలో ఉండి అడ్డగోలు మాటలు మాట్లాడతా అంటే నిన్ను మాత్రం సహించేది ఉండదు బిడ్డ. ఇవాళ నువ్వు డబుల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడుతా ఉన్నావు, అక్కడెక్కడో ఉండి నీకు సిగ్గు శరం అనేది ఏమైనా ఉంటే, నీకు ఇజ్జత్ మానం అనేది ఏమైనా ఉంటే బిడ్డ, నువ్వు ఫస్ట్ అడగాల్సింది ఎవరిని, కాంగ్రెస్ వాళ్ళని కాదు, ప్రభుత్వాన్ని కాదు, ఇక్కడ గతంలో పాలించినటువంటి మాజీ మంత్రిని అడుగు. ఆయన హయాంలోనే కట్టిన ఇండ్లు కదా, ఆయన హయాంలోనే కదా జనాల ఇండ్లలో వచ్చింది. ఇవాళ కలెక్టర్ల ద్వారా ఎవరికి కూడా ఎట్లాంటి పట్టాలు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు అర్హులు లేని వాళ్లను ఆ ఇండ్లలో పెట్టి ఇవాళ జనాల జీవితాలను ఆగం చేయిస్తా ఉన్నాడు. నిజంగా దయాకర్రావు కూడా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు ఇయ్యలేదు అని చెప్పి బయటికి వచ్చి పాలకుర్తి చౌరస్తాలో, రాజీవ్ గాంధీ చౌరస్తాకు వచ్చి ఈ చౌరస్తా సాక్షిగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇవాళ దయాకర్ రావు అనే వ్యక్తి, దయాకర్ రావే ఆడిస్తున్న డ్రామా ఇది. వాళ్ళతోని వీళ్ళతోని, ఆయన చెంచాలతోటి, ఆయన తాబేదారులతోటి, ఆయన మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి వ్యక్తుల ద్వారా ఇవాళ ఝాన్సీ రెడ్డి గారి మీద కావచ్చు, ఎమ్మెల్యే గారి మీద కావచ్చు, ఇట్లాంటి చిల్లర ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నాడు. దయాకర్ రావు గారు, మీరు గతంలో చాలా సంవత్సరాలు పరిపాలించారు. మీకు నిజంగా రాజకీయ అనుభవం ఏమన్నా ఉంటే మీరు మంత్రిగా ఉండి ప్రజలకు ఇండ్ల పట్టాలు ఇయ్యలేదు, సిగ్గుపడాలి మీరు. ఇవాళ ఆ ప్రజలకు ఇవాళ ఇండ్లు పట్టాలు ఇయ్యలేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు నీ పార్టీ కార్యకర్తలను, నీ చెంచాగిరి చేసేటోళ్ళకు వాళ్ళ ఇండ్లలో తోలి ఇవాళ వాళ్ళ జీవితాలను ఆగం చేసినావు. ఇవాళ ఏ గ్రామంలో పోయినా ప్రతి డబుల్ బెడ్రూమ్ లో మీ టిఆర్ఎస్ నాయకులు, మీ టిఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఇవాళ ఆ ఇళ్లలో ప్రజలను పంపిస్తే ఇవాళ న్యాయంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇవాళ దయాకర్ రావు నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి లేదు. దయాకర్ రావుకి ఇజ్జత్ లేదు కాబట్టి ఇవాళ ఎక్కడ మాట్లాడలేకపోతా ఉన్నాడు ఆ డబుల్ బెడ్రూమ్ల గురించి. కానీ అదేవిధంగా ఎవరైనా సరే ఆయన చెంచాగాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడితే.
కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా సహించరు. అదేవిధంగా చిన్న మనం దేవరుప్పుల విషయంలో కొన్ని సంఘటనలు గత కొన్ని రోజులుగా చూస్తా ఉన్నాం. ఇవాళ ఎవరి మీద అయితే కేసులైనాయో వాళ్ళ కోసం పూలదండలు, శాలువాలు తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళను జైల్లో పోయిన వాళ్ళను ఇవాళ మీరు స్వాగతిస్తున్నారంటే ఎంత దుర్మార్గులో, ఎంత కబ్జాకోరులో ఆ ఒక్క విషయాన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ పాలకుర్తి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇవాళ మీకు ఏ విధంగా అయితే ఓడగొట్టి ఇక్కడ నుండి పంపించిండ్రో రేపటి రోజున పాలకుర్తి నియోజకవర్గంలో తిరగనీయని పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మీరు చేసినటువంటి తప్పులే మిమ్మల్ని పాలకుర్తి నుండి తరిమే రోజులు వస్తుంది. ఆల్రెడీ ఓటమితో తరమడం జరిగింది. రాబోయే రోజుల్లో పాలకుర్తి గడ్డ మీద రానియకుండా తరిమే రోజులు వస్తాయి. దయాకర్ రావు గారు, నీ చెంచాగాళ్లతోటి అక్కడెక్కడో అమెరికాలో ఉన్నటువంటి లత్కోర్ రెడ్డితోటి లఫంగి మాటలు, లుచ్చా మాటలు, ఉత్తర మాటలు ఏదైనా మాట్లాడిస్తా అని చెప్తే దమ్ముంటే నువ్వు ఆ ఎర్రంరెడ్డి, లత్కోర్ రెడ్డి ఇద్దరు కలిసి పాలకుర్తి చౌరస్తా రండి. అంతేగాని అక్కడెక్కడో టీవీల ముందు సెల్ ఫోన్లు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అని చెప్తే మాత్రం సహించేది లేదు. బరాబరుగా చెప్తా ఉన్నాం, మిమ్మల్ని పాలకుర్తి ప్రజలు ఈసారి ఓట్లతో పంపించిరు. రాబోయే రోజులలో బరిగెలు బరిగెలు తీసుకొని కొట్టి ఉరికిస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.